హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళటి వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు కోళ్ళు అయితే తీసుకొచ్చుకున్నాం. అదే వ్లాగ్ కంటిన్యూ చేస్తాం చూడండి.
చూడండి, ఇగో మొత్తం చీకటి ఉన్నది. ఇగో ఈ రంబలల్లోకి వచ్చినాం. మొత్తం లోపలికి ఇటు అయితే లోపల ఉన్నది, ఈ కోళ్ళది అవుతున్నది చూడండి. మొత్తం కోళ్ళు అయితే ఇవి పెడతా లోపలికి పోయిన తర్వాత చూడండి. ఇదే ఇగో ఈ కంటైనర్ అవతల ఉంటుంది. ఇగో లోపలికి అయితే వచ్చినాం. ఇక చూడండి. कौन सा कौन सा वाला है भाई?
मरवाला चटवाला है।
ओ वो पूछा वाला नहीं है? वो वाला वो वाला वो वाला कितना केजी का है वो?
पाँच किलो है, चार किलो है,
वो उतना बड़ा नहीं चाहिए।
कितना किलो चाहिए?
दो किलो का।
और दो किलो नहीं आएगा।
दो किलो नहीं वो?
दो किलो से ज़्यादा इधर है।
चेक करो, दो किलो से ऊपर देखो एक बार।
ये कितना?
वैसा वाला मांगता है।
हम्म वो वाला कितना दरम केजी है?
है सेम है, बारह रुपये।
वो भी बारह दरम है।
ये तीन किलो है।
तीन किलो, दो किलो का चाहिए।
तीन किलो नहीं, दो किलो चाहिए। दो किलो तो दो किलो थोड़ा ऊपर है तो मुश्किल नहीं है, पर नीचे नहीं है।
दो किलो
दो
दो किलो दस ग्राम ज़्यादा है।
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు.
అది అది కానీ
ఇగో కోళ్ళు అయితే తీసుకున్నాం. కోడిని అయితే తీసుకొని కట్ అయితే ఎత్తున్నాడు. కోడిని అయితే తీసుకున్నాం. ఇక చూడండి, కోడిని తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో
ఇప్పుడు కోడిని కట్ చేసేది, వంట చేసేది, వీడియో పార్ట్ ఎట్లా జరుగుతుంది అన్నది వీడియో తీసి చూపెడతాం చూడు. కాల్దామా? అది తీసేద్దామా?
కాల్చుడు ఎందుకు?
అట్లనేనా? అవి పుట్ట అట్లా మంచిగా వెళ్ళిపోతుందా? అరే ఏడ నేర్చుకున్నాం? ఇంటికా నేనా ట్రైనింగ్?
ఎందుకే నీదే.
నంబర్ వన్ ఉన్నది. ఓకే, షాప్ పెట్టి ఇవ్వాలి మరి, షాప్ పెడదాం.
వినోదన్న ఏం కూర చేస్తున్నావు అన్న?
ఏ ఇప్పుడు దావత్ కోడి తెచ్చిన చూడలేవా?
ఆ, ఏం వేస్తున్నావు మరి?
ఇగో యాలకులు వేసిన, లవంగాలు వేసిన, చెక్క వేసిన, ఇగో కొంచెం అంత పువ్వు పువ్వు ఇగో బగారాకు.
ఇయ్యా, అదే నేను కూడా నేర్చుకుందాం అనుకుంటున్నావు అట్లా వంట మరి.
ఇక నేర్చుకుని కాంతి ఇగో మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇక పొడుగు కట్ చేసుకోవాలి.
యా ఆ, ఆ. మరి స్పెషల్ ఏంది ఇంకా ఈరోజు మరి?
ఇలా సంక్రాంతి స్పెషల్ కాదా?
I mean అట్లనే కాదు, ఇంకా ఏమి special? Rice and
rice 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 లేదు ఇక, రైస్ కంపెనీ వస్తుంది కదా, కంపెనీ రైసు. ఇక ఇవి ఉల్లిగడ్డలు వేసిన మన ఇక చికెన్. ఇంకేమైనా మర్చిపోయినా నేను?
చికెన్. ఏం లేదు, ఇంక అంతా కరెక్టే. నువ్వు కుకింగ్ మాస్టర్ నువ్వు.
చికెన్ అయితే నూనెలో మంచిగా గట్టిగా చేసుకోవాలి. పరోటాలా?
పరోటా బ్రో, పరోటా, గరం గరం పరోటా.
పరోటాలు అంత ఆయిల్ ఆయిల్ ఉంటాయి, అవి ఎట్లా తీసుకొచ్చినావు?
ఏ లేదు, బాగాలేదు. రొట్టెలు
ఇగో కబూసాలు తీసుకొచ్చిన నేను.
రొట్టెలు అయితే అయిపోతున్నాయి.
ఫుల్ ప్యాకెట్ రొట్టెలు బ్రో, జస్ట్ ఓన్లీ పరోటా, గరం గరం పరోటా
నేను అనుకున్నా బంద్
చికెన్ అయితే చూడండి,
చికెన్.
నూనె బాగా చేసినవాడు
నూనె బాగా మళ్ళా పోసిండు, చూసిన ఎట్లయింది. నర్తత్తి
ఏ కలాస్ ముడించి అయిపోయింది boss.
Hi friends,
How are you?
నన్నది
Main and year first.
చెప్పు, ఆపి పొంగల్ అని చెప్పారు
Happy Pongal.
happy
Happy
Happy Sankranti.
Pongal.
Pongal bro, happy Pongal.
ఇవాళ
Srikanth అత్తలు. శ్రీకాంత్ చెప్పు కదా,
చెప్పినా
మా గ్యాంగ్ లీడర్,
ఏంటిది?
సిగ్గుపడతాను నువ్వు.
అబ్బో
మా గ్యాంగ్ లీడర్, మా గ్యాంగ్ లీడర్,
కొత్త పెళ్లి కొడుకు.
అబ్బో నేను
vice president, vice president ఈయన.
ఇంకా
వాళ్ళిద్దరు మంచిగా చెప్తున్నా.
ఏంటి వాళ్ళు ఎత్తారు అడ్డ అడ్డన వేసేటోళ్ళు వాళ్ళు.
అడ్డనేస్టోడు సిక్కు, మా పెద్ద మనిషి.
శ్రీకాంత్ ఎలా?
Come on bro, come on.
Come on come on ఎయ్యి బ్రో.
చుట్టూ దింపు నువ్వు గట్లే పడుతుంది.
బ్యాక్ కెమెరా బ్యాక్ కెమెరా పెట్టి
అంత
తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది కదా అది.
ఎడిట్ ఎందుకు చేయ?
అంటే నీకు క్లిప్పులు లెక్క అన్ని జమ చేసి యాడ్ చేయి, డైరెక్ట్ వస్తా కానీ
చేస్తా చేస్తా.
అట్లా
అట్లా కడి
ప్లేట్
రెండు నిమిషాలు మూడు నిమిషాలు తీసుకుంటా నువ్వు అందులో పెట్టేటప్పుడు.
చేసుకుంటా కడి చేసుకుంటా మంచి మంచి ఇంపార్టెంట్ది పెట్టు. కడి ఇంకా వేరే కడి అంతే.
ఏ మొత్తం పెట్టుడే అంత వస్తుంది, అంత
అంత
ఫుల్ వీడియో ఎత్తున్నాయి.
వస్తుంది. ఫుల్ వీడియో నాది.
మరి మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఎవరిది?
వాయిస్ మీదే కదా?
అయ్యో ఇదేనా
అన్ని అన్ని
ఇదే వాయిస్.
రన్నింగ్ కామెంటరీనా?
ఓ పాట పెట్టేస్తే అయిపోయారు.
మొత్తం అన్ని మనే ఇక
రన్నింగ్ కామెంటరీ
ఉన్నట్టుంది ప్రాయం. ఇక మా వేమన కాజం పడుతుంది.
ఒక పరోటా స్పెషల్ ఇవాళ. యో బ్రో
నా కారు ఏం తీసుకున్నాడు పో,
కిడ్నాప్ చేసిండు.
నీకు దండుకు తీస్తే ఇప్పుడు.
Okay done, no problem.
Okay.
ఇక మా శ్రీకాంత్ సందాం పడ్డాడు.
యో
చెప్పు.
కూరలు మా ఎట్లా చెప్పుర్రి, టెస్ట్ చేయర్రి.
టేస్ట్ చేయండి ఫస్ట్, ఐడియా టేస్ట్ చేయండి.
టేస్ట్ చేస్తున్నా ఫస్ట్.
దుబాయ్ సంక్రాంతి స్పెషల్ ఇది.
దుబాయ్
Sankranti special this is parotta and chicken
ఇలా కూర తెచ్చుకున్నాం.
మేమందరం డ్యూటీకి పోయి వచ్చే వరకే మా రూమ్లో ఒక్క వినోదాన్ని
curry.
ఏ లేదు,
ఉంటాడు, బెస్ట్ ఫ్రెండ్ అతను. మేము వచ్చే వరకే కర్రీ చేసి పెట్టిండు, బీళ్ళు కూడా తెచ్చి పెట్టిండు మా కోసం.
కానీ చూపెడతలే.
పెడతలేడు.
టేస్ట్ చేస్తున్నా పరోటా
ఎట్లున్నది బ్రో?
Super super.
Excellent.
ఎక్సలెంటా?
Super
happy Pongal.
Srikanth మంచిగా ఉన్నదా?
సూపర్ ఉంది.
ఏ కోయారే కో.
Done done.
నువ్వు నువ్వు అటు
ఏం చేస్తారు? ఏం ప్లానింగ్ చేస్తారు?
అంటే వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడమంటారు.
ట్రెండింగ్ సాంగ్స్ సాంగ్ వాడతాడు అట్నే.
అచ్చా,
అంటే గిట్ పెట్టి మధ్యలో నువ్వు ఘాటు అవి కాదు పెట్టవా?
కోయారేకో.
అన్న కూర ఎట్లుంది?
మస్తు అయింది.
పరోటా గరం ఉందా చల్లగా ఉందా?
పరోటా కొంచెం ఆయిల్ ఆయిల్ లేదు, మంచిగానే ఉన్నది. నేను ఆయిల్ ఆయిల్ ఉన్నది కావచ్చు అనుకున్నాను, మంచిగా ఉంది.
లేదు.
ఆయిల్ కాదు, ప్రేమ.
ఉప్పు ఉప్పు కలప ఎట్లుంది అని
అన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ నెంబర్ వన్.
వినోదం అండి, అందుకే మంచిగా ఉంటుంది.
కారం కారం అవుతుంది కావచ్చు అనుకున్నాను, మంచిగానే ఉంది.
కుకింగ్ మాస్టర్
సూపర్ ఉంది.
ప్రశాంత్ నువ్వు చెప్పాలి ఏమన్నా.
ఎట్లుంది కూర?
కూర సూపర్ ఉంది, తిరుగులేదు తిరుగులేదు కూర.